హాయ్ అండి, welcome అండి, welcome back to my channel. చాలా రోజుల తర్వాత అయితే లైవ్ స్టార్ట్ చేశాను. ఈ మధ్యలో అయితే లైవ్స్ అయితే పెట్టట్లేదండి. ఈరోజు అయితే లైవ్స్ పెట్టేస్తున్నాను, విత్ ఆఫర్ ప్రైస్లో అయితే పెట్టేస్తున్నానండి. చాలా తక్కువ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాను శారీస్, అస్సలు మిస్ చేసుకోకండి మీరు. ఓన్లీ తక్కువ ప్రైజెస్, అది కూడా లిమిటెడ్ స్టాక్ మాత్రమే అవైలబుల్లో ఉంది. వెంటనే చూసేసేయండి అండ్ వెంట వెంటనే చూపించేస్తాను. ఏది కావాలి అనుకున్నా మాత్రం స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్కి అయితే మెసేజ్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి seven five six nine eight seven zero eight double five అండి. చూడండి, అస్సలు మిస్ చేసుకోకండి ఈ శారీస్ మాత్రం. చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది అండ్ రీజనబుల్ ప్రైజెస్లో మాత్రం అవైలబుల్లో ఉన్నాయి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి, లైట్ వెయిట్ ఉంటాయి. ఫెస్టివల్స్కి అయితే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీపావళి అయితే రన్ వచ్చేస్తుంది కదండి, వాటికైతే బెస్ట్ ఆప్ శారీస్ అని చెప్పుకోవచ్చు. అండ్ శారీస్ కలెక్షన్స్ అయితే చూసేద్దాం, చూసేసేయండి. ఇది సాచి సిల్క్ శారీస్ అండి, చాలా బాగున్నాయి చూడండి. విత్ బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుందండి, చాలా బాగున్నాయి. అండ్ కొత్తగా ఎవరైనా వచ్చే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే హాయ్ అండి, నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you, thank you so much అండి. అండ్ లైవ్లోకి ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నా కలెక్షన్లో శారీసే కాదండి, డ్రెస్సెస్ కలెక్షన్స్ కూడా పెట్టే పెట్టేశాను. బట్ వీడియోలలో చాలా తక్కువ చూపించాను, అవి కూడా రెగ్యులర్గా పోస్ట్ చేస్తానండి. టాప్స్ కూడా త్రీ పీస్ సెట్స్ ఉన్నాయి, టూ పీస్ సెట్స్ ఉన్నాయి అండ్ ఓన్లీ టాప్ టైప్ కూడా ఉన్నాయి, నైటీస్ కూడా ఉన్నాయండి. ఇవన్నీ కలెక్షన్స్లో అయితే రెగ్యులర్గా పెట్టేస్తాను. చూడండి, ఈ శారీస్ అయితే చాలా బాగున్నాయండి. లైవ్లోకి వచ్చిన వాళ్ళైతే డబల్ ట్యాక్ ఇవ్వండి, లైక్స్ పడతాయి, అస్సలు మిస్ చేసుకోకండి. అండ్ ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ శారీ చూడండి, ఇదంతా బార్డర్ అండి, ఇదంతా బార్డర్, బార్డర్ పైన ఇలా ఉంటుంది చూడండి, ఎంత చాలా బాగుందో. డిజైన్ కూడా చూడండి, చాలా అంటే చాలా బాగుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఇలానే ఫ్లవర్స్ అంతా ఇచ్చేసారు. అండ్ జెరీ బా చెక్స్ వచ్చేస్తాయండి, ఇదంతా జెరీ చెక్స్ వచ్చేస్తాయి. ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తాను. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ అండి, బట్ ఆఫర్ ప్రైస్లో మాత్రం ఓన్లీ ఫైవ్ హండ్రెడ్కి అయితే ఫోర్ నైంటీ నైన్కి అయితే ఇచ్చేస్తున్నానండి. ఓన్లీ ఫోర్ నైంటీ నైన్ అండి. ఈ శారీస్ మాత్రం చాలా బాగున్నాయి చూడండి. బార్డర్ మొత్తం ఇలా ఉంటుందండి, చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా బాగుంది అండ్ మెత్తగా కూడా ఉంటుందండి. ఇప్పుడు లేటెస్ట్గా ఇలాంటి శారీసే వచ్చేసాయండి, ఆన్లైన్లో అయినా ఆఫ్లైన్లో అయినా. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ, బట్ మన కలెక్షన్లో ఆఫర్ ప్రైస్లో మాత్రం ఫోర్ నైంటీ నైన్కే ఇచ్చేస్తున్నాను. చూసేసేయండి శారీ మాత్రం ఎలా ఉందో చూడండి. శారీ లుక్ వైజ్ అయితే ఇలా ఉంటుందండి. నార్మల్ శారీ చూడండి ఇలా ఉంటుంది. అండ్ ఇదంతా పల్లో పార్ట్, ఇక్కడంతా బ్లౌజ్ వచ్చేస్తుంది చూడండి, చిన్న చిన్న నెమలి డిజైన్స్ తోటి. అండ్ ఇక్కడ చూపించేస్తాను చూడండి, ఇదంతా బ్లౌజ్, ఇదంతా పల్లో పార్ట్ చూడండి, ఇదంతా పల్లో పార్టే. అండ్ ఇది వచ్చేసి చూడండి ఇలా ఉంటుంది, పికాక్ డిజైన్స్తో ఇచ్చారు చూడండి. ఇదంతా బ్లౌజ్ మొత్తం పికాక్ డిజైన్స్తో హెవీ డిజైన్ ఇచ్చేసారు. మొత్తం పల్లో పార్ట్ చూడండి ఇలానే ఉంటుంది, చాలా బాగుందండి. అండ్ ఇది వచ్చేసి లైట్ పింక్ కలర్లో ఉందండి, చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా మెత్తగా, చాలా చూడండి సాఫ్ట్గా కూడా ఉంది. లైవ్లోకి వచ్చిన వాళ్ళైతే డబల్ ట్యాక్ ఇవ్వండి, మెసేజెస్ చేయండి. కొత్తగా ఎవరైనా వచ్చే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you, thank you so much అండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ ఈ శారీ చూసేసి సేమ్ దాంట్లోనే ఇది ఒక శారీ, కలర్ కాంబినేషన్స్ అండి. టూ కలర్ కాంబినేషన్స్ అవైలబుల్లో ఉన్నాయి చూడండి. అన్ని ఆఫర్ శారీస్ అండి, ఎక్కడ డ్యామేజీ ఉండదు. Only four forty nine free shipping అండి, four ninety nine free shipping అండి. లైక్ చేసిన వాళ్ళందరికీ హాయ్ అండి. నవీన సే హాయ్, హాయ్ అండి, హాయ్. చూడండి seven five six nine eight seven zero eight double five అండి నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి. అండ్ ఇది చూసేసేయండి sari. Like number one, thank you, thank you so much. కొత్తగా లైవ్లోకి ఎవరైనా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఇది చూడండి, మొత్తం పైతానీ బార్డర్ వచ్చేసిందండి. Silver colour border and Paithani border, దానిపైన green colour and yellow colour Paithani border ఉందండి. చాలా ఎక్సలెంట్ లుక్ ఇచ్చేసారు దీనికి మాత్రం. అక్కడక్కడ మొత్తం బాందిని డిజైన్ వచ్చేసింది చూడండి. ఆరెంజ్ కలర్లో బాందిని డిజైన్ అయితే వచ్చేసింది. అండ్ పింక్ ఉంది, పింక్ షేడ్లో ఉంది అండ్ ఆరెంజ్ కలర్లో అయితే శారీ అయితే అవైలబుల్లో ఉంది.
చూడండి ఎంత లుకింగ్ అయితే చాలా బాగుంటుందంటే కట్టుకుంటే మాత్రం పర్ఫెక్ట్ లుక్ ఇచ్చేస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ అండి. దీని శారీ ప్రైస్ వచ్చేసి five fifty rupees, but offer ప్రైస్లో మాత్రం ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్కి మాత్రమే ఇచ్చేస్తున్నాను. ఆఫర్స్ మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. చూసేసేయండి ఎంత చాలా బాగుందో. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, ఇది వచ్చేసి బ్లౌజు. అండ్ ఇదంతా పల్లో పార్ట్ అండి, ఇదంతా పల్లో పార్ట్. చాలా యూనిక్గా ఉన్నాయి డిజైన్స్ అయితే అండ్ కలర్స్ కూడా. ఫెస్టివల్స్కి అయితే గ్రాండ్ లుక్ ఇచ్చేసాయండి. సేమ్ పట్టు టైప్లో ఉన్నాయి, బట్ లైట్ వెయిట్, చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి. చాలా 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 బాగున్నాయి, అస్సలు మిస్ చేసుకోకండి. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. దీని కాస్ట్ వచ్చేసి only four fifty rupees free shipping. Single piece అవైలబుల్లో ఉంది విత్ ఆరెంజ్ కలర్. ఇప్పుడు ఆరెంజ్ కలర్ ఫుల్ ట్రెండ్లో ఉందండి. ఈ ఆరెంజ్ కలర్ కూడా చాలా బాగుంటుంది చూడండి, విత్ బాందిని డిజైన్లో వచ్చేసింది. శారీ అయితే six point three meters compulsory ఉంటుందండి, ఇక్కడ డ్యామేజ్ లేదు. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్కి అయితే మెసేజ్ చేయండి. వాట్సాప్ నెంబర్ అయితే ఇక్కడ ఇచ్చేస్తాను, seven five six nine eight seven zero eight double five అండి. లైవ్లోకి వచ్చిన వాళ్ళు డబల్ ట్యాక్స్ ఇవ్వండి. అండ్ కొత్తగా ఎవరైనా వచ్చేస్తే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ చూడండి ఈ శారీ చూసేసేయండి, చాలా బాగుందండి. లైట్ వెయిట్ పట్టు శారీ విత్ చూడండి మొత్తం జరీ వచ్చేసింది. ఇదంతా ప్రింట్ ఎలా ఉందో చూడండి. వైలెట్ కలర్లో బార్డర్ ఇచ్చేసారు. అండ్ ఇక్కడ కట్టుకొంగు అంటారు కదా, అది కూడా సేమ్ వైలెట్ కలర్లోనే ఉంది. కింద కూడా చూడండి ఇదంతా ఎలా ఉందో, light colour combination and dark colour వచ్చేసి బార్డర్ ఉందండి. చాలా బాగుంది, చాలా యూనిక్గా ఉందండి. అండ్ కట్టుకుంటే మాత్రం లుకింగ్ కూడా చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి చూడండి బ్లౌజ్, ఈ కలర్కి ఈ కలర్ కాంబినేషన్ హైలైట్ లుక్ ఇచ్చేస్తుందండి, అస్సలు మిస్ చేసుకోకండి. ఇది కూడా సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్లో ఉంది, ఎక్కువ పీసెస్ అయితే ఏమీ లేవు. సింగిల్ పీస్ మాత్రం అవైలబుల్లో ఉంది. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా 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 బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసి ఎంత అనుకుంటున్నారు? దీని cost seven fifty eight hundred అలా ఉంటుందండి. బట్ మన ఛానల్లో మాత్రం only five ninety nine free shipping అండి. Only five ninety nine free షిప్పింగ్లో అయితే అవైలబుల్లో ఉందండి. దీని బ్లౌజ్ చూడండి, ఓన్లీ ఫైవ్ నైంటీ నైన్ అండి, చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయి. అండ్ ఆఫర్ ప్రైస్ ఇచ్చేస్తున్నాను నేను. ఈ ఇలాంటి శారీస్ ఎయిట్ హండ్రెడ్కి అలా సేల్ చేశాను, బట్ ఇప్పుడు ఆఫర్ ప్రైస్లో పెట్టేస్తున్నాను. మొత్తం clearance sale, only five ninety nine rupees మాత్రమే. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్కి మెసేజ్ చేయండి. శారీ నచ్చితే లైక్ చేయండి. ఫిఫ్త్ లైక్స్, thank you అండి, thank you so much.
ఇది మొత్తం ఓపెన్ చేస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుందండి. కస్టమర్స్ చాలా రిక్వెస్ట్ చేస్తున్నారు, అందుకోసమే ఇదంతా ఓపెన్ చేయట్లేదు, ఇలానే ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి four nine five ninety nine free shipping అండి. కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంది. లైట్ కలర్కి వైలెట్ కలర్ డార్క్ కలర్ ఇచ్చేసారు కాబట్టి ఫుల్లింగ్ లుక్ లుక్ వైజ్ అయితే చాలా బాగుంటుంది. ఈ శారీ కావాలి అనుకున్న వాళ్ళు ఈ నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. అండ్ ఈ శారీస్ చూడండి మేడం, చాలా బాగున్నాయండి. మెరూన్ కలర్లో వచ్చేసింది శారీ లుక్. అండ్ బార్డర్ వచ్చేసి గోల్డ్ కలర్లో ఉంది. ఆ గోల్డ్ కలర్ బార్డర్ కూడా చూడండి ఎంత యూనిక్గా ఉందో. దానిపైన ఎలిఫెంట్ డిజైన్స్ ఇచ్చేసి అండ్ పికాక్స్ ఇచ్చేసి ఎంత యూనిక్గా ఇచ్చారో చూడండి. ఒక పెళ్లి కూతుర్ని వే అప్పటి కాలంలో రాజుల కాలంలో పెళ్లి కూతుర్ని సవారీ పైన తీసుకొని వెళ్తారు చూడండి, ఆ టైప్ అయితే అనిపిస్తుందండి. అప్పటి కాలంని మొత్తము ఇక్కడ శారీస్ పైన పెట్టడం అలా ఇప్పుడైతే ట్రెండింగ్లో నడుస్తున్నాయి కదా, ఇవి కూడా సేమ్ అలానే అండి. చూడండి ఎంత బాగుందో చూడండి. గోల్డ్ కలర్ బార్డర్ ఇచ్చేసారు మొత్తం. ఇక్కడ కూడా చూడండి ఎంత యూనిక్గా ఉంది. క్లాత్ అయితే అస్సలు పేరు పెట్టాల్సిన అవసరమే లేదు, అంత చాలా బాగుంది. అండ్ అంత మెత్తగా కూడా ఉందండి, కట్టుకుంటే అలానే ఉండిపోతుంది. డిజైన్ కూడా చూడండి ఎంత చాలా బాగుందో చూడండి. ఈ డిజైన్ కూడా చాలా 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 బాగుంది. మెరూన్ కలర్ పైన ఇలాంటి డిజైన్స్ వచ్చాయి కాబట్టి లుక్ వైజ్ అయితే ఫుల్ చాలా చాలా బాగుందండి. వీటిలో ఇంకొక కలర్ కాంబినేషన్స్ కూడా ఉంది, ఇది చూడండి. అండ్ ఇది చూడండి. కొత్తగా ఎవరైనా లైవ్కి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you thank you so much అండి. ఇది చూడండి గ్రీన్ కలర్లో ఉంది, ప్యారెట్ గ్రీన్ కలర్ అంటారు కదా, అలా ఉంది చూడండి. చూడండి శారీ లుక్ వైజ్ అయితే చాలా యూనిక్గా ఉన్నాయండి డిజైన్స్ మాత్రం. చూడండి బార్డర్ అయినా ఎంత హైలైట్గా అనిపిస్తుంది, లోపల డిజైన్స్ కూడా ఎంత హైలైట్గా అనిపిస్తున్నాయి. పళ్ళు కూడా చాలా బాగుంది. బ్లౌజ్ కూడా సింపుల్గా ఇచ్చేసారు. శారీ హెవీగా ఉంది కాబట్టి శా పళ్ళు అయితే సిం పళ్ళు హెవీగా ఉంది కాబట్టి బ్లౌజ్ అండ్ సింపుల్గా ఇచ్చేసారు, చాలా బాగుంది. ఇది వచ్చేసి Rama green colour, Rama green colour కాదండి, ఇది పికాక్ గ్రీన్ కలర్లో అయితే వచ్చేసింది. చాలా బాగుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి ఈ శారీస్. చాలా తక్కువ ప్రైస్ అండ్ లిమిటెడ్ స్టాక్ అయితే అవైలబుల్ ఉన్నాయి. వీటిలో త్రీ కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. Maroon colour, violet colour and peacock green colour అండి. ఈ త్రీ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి seven five six nine eight seven zero eight double five అండి. చూడండి ఎంత క్లాత్ కూడా చాలా బాగుందండి. ఇలాంటి శారీస్ మిస్ చేసుకుంటారా అండి? చాలా బాగున్నాయి చూడండి. విత్ రీజనబుల్ ప్రైజెస్, హెవీగా కాకుండా రీజనబుల్ ప్రైజెస్లో మాత్రం మన ఛానల్లో అవైలబుల్లో ఉంటాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం స్క్రీన్ షాట్స్ తీసి అయితే వాట్సాప్కి అయితే మెసేజ్ చేసేసేయండి. అండ్ ఈ శారీ చూడండి, వాయిలెట్ కలర్లో ఇచ్చేసారు. సేమ్ అదే డిజైన్, అదే ప్యాటర్న్, కలర్ అయితే డిఫరెంట్ ఉంటుందండి. వాయిలెట్ కలర్లో అయితే ఇచ్చేసారు. డిజైన్ అయితే చాలా బాగుందండి, చాలా బాగుంది. ప్రైస్ చెప్పలేదు, మర్చిపోయాను. దీని ప్రైస్ వచ్చేసి, దీని కాస్ట్ వచ్చేసి five ninety five ninety nine అండి. బట్ మన ఛానల్లో మాత్రం ఇప్పుడు ఆఫర్సే నడుస్తుంది కాబట్టి ఓన్లీ ఫోర్ నైంటీ నైన్కే ఇచ్చేస్తున్నాను. అస్సలు మిస్ చేసుకోకండి. హండ్రెడ్ రూపీస్ ఆఫ్ చేస్తున్నానండి ప్రతి శారీ పైన. దీనిపైన అయితే హండ్రెడ్ రూపీస్ ఆఫ్ చేశాను, ఫోర్ నైంటీ నైన్ రూపీస్కి మాత్రమే. ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోవచ్చు. త్రీ కలర్స్ మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా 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 బాగున్నాయి మేడం. మెరూన్ కలర్లో కూడా ఉంది చూడండి. వైలెట్ కలర్ది ఓపెన్ చేసిందంటే చూపిస్తాను చూడండి. కలర్ చూడండి ఎంత చాలా బాగుందో. అండ్ ఇలా ఉంటుంది. అండ్ ఇది పైన కొంగు, చి పైన బార్డర్, ఇది వచ్చేసి కింది బార్డర్ చూడండి. బ్లౌజ్ ఇట్లా సింపుల్గా ఇచ్చేసినా కానీ చూడండి, అంతా పల్లో పాటు అండి, అంత పల్లో పాటు. ప్రింట్ అయితే కాదండి, శారీకే వీవింగ్ వచ్చేసింది మొత్తము. డిజైన్ ప్రింట్ అయితే కాదు, డిజైన్ మాత్రం చాలా బాగుంది. క్లాత్ వైజ్ కూడా చాలా బాగుంది చూడండి, ఎంత సాఫ్ట్గా ఉందో క్లాత్ కూడా, అస్సలు మిస్ చేసుకోకండి. ఓన్లీ ఫోర్ నైంటీ నైన్ అండి. ఈ శారీ కూడా ఓన్లీ ఫోర్ నైంటీ నైన్కే మీకు ఆఫర్ ప్రైస్లో పెట్టేశాను, మిస్ చేసుకోకండి. ఈ ఫా ఈ ఆఫర్స్ మిస్ అయితే మాత్రం మళ్ళీ మళ్ళీ రావు. Only four ninety nine free shipping. ఇవి హెవీగా ఉన్నాయండి, బట్ డైలీ వేర్లో అయినా రెగ్యులర్ వేర్కైనా శారీస్ చూపిస్తాను. క్లాత్ అయితే కంఫర్టబుల్ ఉంటుందండి, హెవీగా ఉండదు. నేను క్లాత్ని చూసి శారీస్ తీసుకొని వస్తానండి. క్లాత్ ఇచ్చింగ్ టైప్ ఉంటే అసలు తీసుకోబుద్దే కాదు నాకు కూడా. బట్ చూడండి, శారీ అయితే ఇలా ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో చూడండి. శారీ అయితే కట్టుకుంటే మాత్రం పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. చాలా మెత్తగా ఉందండి. నన్ను నమ్మి శారీ తీసుకోండి. మీరు వచ్చాక చెప్తారు, అక్క శారీ చాలా బాగుంది మేడం, చాలా శారీ బాగుంది అంటారు. అంత హెవీగా అనిపిస్తుంది అండ్ చాలా లైట్ వెయిట్ అండి. చాలా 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 లైట్ వెయిట్. అండ్ మీరు ఎక్కడ ఏ బ్యాగ్లో పెట్టుకున్నా కానీ ఇలా అయిపోతుంది చూడండి, చిన్నగా అయిపోతుంది. దీంట్లో పేపర్ ఉంది, బట్ పేపర్ లేకపోయినా కానీ ఇలా చిన్నగా ఫోల్డింగ్ అయిపోతుంది. అలా ఉన్నాయండి ఈ శారీ మాత్రం. విత్ డిజిటల్ ప్రింట్లో వచ్చిందండి. ఇదంతా డిజిటల్లో వచ్చేసింది చూడండి, ఇలా ఉంటుంది. చాలా బాగుందండి. హాయ్ అండి, లైవ్లోకి వచ్చిన వాళ్ళైతే మెసేజెస్ చేయండి అండ్ డబల్ ట్యాక్స్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా ఛానల్కి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you, thank you so much అండి. ఈ శారీ అయితే చాలా అండి, ఎక్కడికైనా తీసుకొని వెళ్ళొచ్చు. చూడండి ఎంత మెత్తగా ఉందో, ఇలా ఉండొచ్చు. దీంట్లో పేపర్ ఉంది, బట్ పేపర్ తీస్తే మాత్రం ఇలా ఫోల్డ్ చేసుకొని కూడా తీసుకొని పోవచ్చు. అంత బాగుంది. క్లాత్ అయితే చాలా మెత్తగా ఉందండి. కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. టోటల్ శారీ అయితే ఇలానే ఉంటుంది చూడండి. ఇదంతా పల్లో పాటు, ఇక్కడ మాత్రం ప్లేట్స్కి మాత్రం ఇలా వస్తుంది చూడండి. ఇక్కడ వైట్ వచ్చేసి కింద మాత్రమే ఉంటుంది. అండ్ బ్లౌజ్ మాత్రం కూడా ఇచ్చేసారు. సిక్స్ పాయింట్ త్రీ మీటర్స్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి. వీటిలో కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. దీని శారీ ప్రైస్ వచ్చేసి ఫోర్ నైంటీ నైన్ అండి. బట్ మనం ఆఫర్ సేల్లో ఇచ్చేస్తున్నాము ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే ఈ శారీస్ అయితే మీకు ఇచ్చేస్తున్నానండి. Six like nice collections, thank you, thank you so much. Super collections, thank you, thank you so much అండి. నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much. And కొత్తగా ఎవరైనా లైవ్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much అండి. అండ్ ఇది వచ్చేసి చూడండి ఆరెంజ్ కలర్ ఇది వచ్చేసి, అండ్ ఇది పింక్ కలర్, ఇది వాయిలెట్ కలర్ అండి. చూడండి ఇది వచ్చేసి గ్రీన్ కలర్ ఆరెంజ్ కలర్ మిక్సింగ్లో ఉంది. అండ్ ఇది చూసేసేయండి, ఇది గ్రీన్ కలర్లో ఉందండి. సౌండ్ స్లోగా ఉంది. ఓకే అండి, thank you, thank you so much అండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్లో ఉందండి.
చూడండి, ఇదంతా గ్రీన్ కలర్లో ఉంది, షేడెడ్లో ఉంటుంది చూడండి, మొత్తం గ్రీన్ కలర్లో ఉంది. దీంట్లో పేపర్ లేదు చూడండి. ఎంత చిన్నగా మడత పెట్టినా కానీ చిన్నగా ఇలా ఇలా ఫోల్డ్ చేసుకొని వెళ్ళిపోవచ్చు, అంత మెత్తగా ఉందండి. చాలా బాగుంది. కాస్ట్ వచ్చేసి only four forty nine rupees మాత్రమే. చూడండి ఎంత మెత్తగా ఉందో చూడండి. ఇలాంటి శారీస్ మిస్ చేసుకుంటారా అండి? రెగ్యులర్ వేర్కైనా అండ్ ఏదైనా ఫ్రాక్స్ కుట్టించుకున్నా కానీ ఈ శారీస్ అయితే చాలా బాగుంటాయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. అండ్ లైట్ వెయిట్ కూడా ఉన్నాయి. డిజైన్ వచ్చి చెప్పాను కదా, ఇలా ఉంటుంది. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి seven five six nine eight seven zero eight double five అండి. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్కి మెసేజ్ చేయండి. కావాలి అనుకోవడం ఏందండి, ఈ ఆఫర్ని మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. నా మీద నమ్మకం పెట్టుకొని అయితే ఈ శారీస్ తీసుకోండి. అలా ఉన్నాయి శారీస్ అయితే. చూడండి కలర్ కాంబినేషన్స్ మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఇది వచ్చేసి గ్రీన్ కలర్, ఇది వచ్చేసి రెడ్ ఆరెంజ్ కలర్, ఇది వాయిలెట్ కలర్, ఇది వచ్చేసి ఆరెంజ్ అండి. ఏది కావాలి అనుకున్నా వెంటనే బుక్ చేసుకోండి. అండ్ స్టాక్ అయితే లిమిటెడే ఉందండి. వీటిలో మాత్రం సిక్స్ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయండి. చూపించాను కదా, ఈ కలర్స్ మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి. ఏది కావాలి అనుకున్నా మాత్రం స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్కి అయితే మెసేజ్ చేసేసేయండి. లైక్ చేయండి మ్యామ్, లైక్స్ చేయండి ma'am. Thank you, thank you so much అండి సరోజా గారు. కొత్తగా లైవ్లోకి ఎవరైనా వస్తే సబ్ అండ్ నన్ను సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. And me friends and family మెంబర్స్కి కూడా షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. And thank you so much అండి నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ. అండ్ నా కలెక్షన్లో శారీసే కాదు, అండ్ డ్రెస్సెస్, నైటీస్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. అవి కూడా రెగ్యులర్ లైవ్లో అయినా రెగ్యులర్ వీడియోస్లో అయినా పోస్ట్ చేస్తాను. లైవ్స్ పెట్టక చాలా రోజులు అవుతుంది, బట్ కంటిన్యూస్గా పెడదామని అనుకుంటున్నాను. బట్ ఇప్పుడు దీపావళి ఉంది కాబట్టి చెప్పలేమండి, ఇంట్లో పనులు ఉంటాయి. బట్ పెట్టడానికి మాత్రం ఖచ్చితంగా ప్రయత్నిస్తానండి. Only four forty nine rupees అండి. ఈ శారీస్ ఎవరికైనా కావాలి అంటే బుక్ చేసుకోండి. సబ్ సబ్స్క్రైబ్ చేయండి ma'am. Thank you, thank you so much అండి సరోజా గారు, నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much. Beautiful collections ma'am, thank you అండి, thank you so much. మీలాంటి వాళ్ళు ఉంటే మా కలెక్షన్స్ రన్ కావడం ఎంతసేపు అండి, అసలు తొందరగా రన్ అవుతుంది. మీరు మీరు మాకు పాజిటివ్ ఎనర్జీ ఇవ్వడం వల్ల మేము ఇంకా ముందుకు వెళ్ళిపోతామండి, అలా ఉంటుంది. చూడండి, అబ్బా ఈ శారీస్ చూడండి ఎంత చాలా బాగున్నాయో.
మెయిన్ మెహందీ సిల్క్ శారీస్ అండి, చాలా బాగున్నాయి శారీస్. మొత్తం ప్రింట్లో వచ్చిందండి, అంటే శారీకే వీవింగ్ వచ్చేసింది ఇలా డిజైన్. చూడండి చూడండి గ్రాండ్ లుక్ ఇచ్చేస్తాయి. అండ్ లైట్ వెయిట్లో ఉన్నా కానీ ఫుల్ హెవీగా గ్రాండ్ లుక్ ఇచ్చేస్తాయండి ఈ శారీస్ మాత్రం. ఇప్పుడు ఫ్రాక్స్ కూడా చాలా నడుస్తున్నాయి ఈ శారీస్లో మాత్రం. చూడండి, ఇదంతా పల్లో పార్ట్ అండి, ఇదంతా పల్లో పార్ట్. పల్లో పార్ట్ కూడా చూడండి ఎంత చాలా చూడడానికి ఎక్సలెంట్ లుక్ అయితే ఇచ్చేస్తుంది. కట్టుకుంటే ఎలా ఉంటుందో చెప్పొచ్చు కదా. ఇదంతా పికాక్ డిజైనే అండి, టోటల్గా పికాక్ డిజైన్ మీకు కనబడుతుంది కదా. Okay, thank you ma'am, thank you so much. చూడండి, మొత్తం పికాక్ డిజైన్ అయితే కనబడుతుంది కదా. విత్ టజిల్స్ కూడా వచ్చేసాయండి, వీటికి మాత్రం టజిల్స్ కూడా వచ్చేసాయి. అండ్ ఇక్కడ జెర్రీ బార్డర్ వచ్చేసింది చూడండి, చిన్నగా జెర్రీ బార్డర్ కూడా ఇచ్చేసారు ఇక్కడ. అండ్ బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుందండి. బ్లౌజ్ అయితే శారీ ఇంత హెవీగా ఉన్నప్పుడు బ్లౌజ్ ఎవరైనా హెవీగా ఇస్తారా అండి? హెవీగా ఇస్తే ఆ శారీకున్న లుక్ కూడా వెళ్ళిపోతుంది, అందుకోసమే ఇలా ఇచ్చేస్తారు. ఎవరైనా సరే ప్లెయిన్గా ఇచ్చేసారు శారీ. బ్లౌజ్ మాత్రం ఇలా ఉంటుంది. దాంట్లో కూడా కొద్దిగా డార్క్ కలర్లో అయితే వచ్చేసింది బ్లౌజ్. ఇదంతా పళ్ళు పార్ట్ అండి. శారీ లుక్ వైజ్ అయితే చూపించాను కదా, సేమ్ ఇలానే ఉంటుంది శారీ లుక్ అయితే. ఎక్సలెంట్ అండి, చాలా చాలా బాగున్నాయి ఈ శారీస్ మాత్రము. వీటిలో కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి, గ్రీన్ కలర్ చాలా చాలా బాగున్నాయి మ్యామ్. Thank you Saroja గారు, thank you so much. And ఇది చూసేసేయండి, ఇది పికాక్ డిజైన్లో ఉందండి. ఇవన్నీ ఫ్లవర్స్ అండ్ బర్డ్స్ డిజైన్లో ఇచ్చేసారు. ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్లో ఉందండి. ఇదంతా ఫ్లవర్స్ అండ్ ఇది కొంగలు అంటారు కదా, ఆ డిజైన్లో ఉందండి. ఈ శారీకి మొత్తం ఇవే డిజైన్ ఉంటుంది. ఈ శారీకి మొత్తం ఫ్లవర్స్ అండ్ పిచ్చుకలు అలాంటివి ఇచ్చేస్తారు. అండ్ ఈ శారీకి మాత్రం మొత్తం బర్డ్స్ అండ్ పికాక్స్ అలా ఇచ్చారండి. ఇది వచ్చేసి లైట్ పింక్ కలర్, ఇది గ్రీన్ కలర్లో వచ్చేసింది. ఇది వచ్చేసి ఇది వచ్చేసి గోల్డ్ కలర్ అండ్ గోధుమ కలర్లో అయితే ఇచ్చేసారండి. శారీస్ అయితే ఎక్సలెంట్ లుక్లో ఉన్నాయండి, అస్సలు మిస్ చేసుకోకండి. దీని కాస్ట్ వచ్చేసి యాక్చువల్ కాస్ట్ వచ్చేసి ఫైవ్ నైంటీ నైన్ అండి. బట్ మన ఆఫర్ సేల్లో అయితే నేను ఈ శారీస్ పైన కూడా హండ్రెడ్ రూపీస్ తక్కువ చేసి ఇచ్చేస్తున్నాను. ఎంత ఫోర్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. శారీస్ అయితే లుక్ వైజ్ అయితే చాలా బాగున్నాయండి. Only four ninety nine rupees మాత్రమే ఆఫర్ సేల్లో అయితే రన్ చేస్తున్నాను. కావాలి అనుకున్న వాళ్ళైతే వాట్సాప్కి అయితే మెసేజ్ చేయండి, స్క్రీన్ షాట్స్ అయితే తీసేసుకోండి. Only seven five six nine eight seven zero eight double five అండి నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి. త్రీ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి.
ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. కలర్ కాంబినేషన్స్ అయితే చెప్పొద్దండి, అలా ఉన్నాయి. లైట్ వెయిట్లో కూడా ఉన్నాయి. Only four ninety nine rupees అండి. Only four ninety nine rupees మాత్రమే. అండ్ హెవీగా కాకుండా తక్కువ ప్రైస్లో, తక్కువ బడ్జెట్లో చూడ్డానికి గ్రాండ్గా ఉంటాయి అంటే మాత్రం ఈ శారీస్ చాలా బాగుంటాయండి. అండ్ ఇవి చూసేసేయండి, డైలీ వేర్ టైప్ అయినా కానీ లుకింగ్ వైజ్ అయితే చాలా బాగుంటుంది. క్లాత్కి అయితే అసలు పేరు పెట్టాల్సిన అవసరమే లేదండి, అంత సాఫ్ట్గా అంత మెత్తగా ఉన్నాయి శారీస్ మాత్రము. వీటి కాస్ట్ వచ్చేసి ఫోర్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. బట్ మన ఛానల్లో ఇప్పుడు సేల్ చేస్తున్న దాంట్లో మాత్రం only four ninety nine rupees మాత్రమే. చూసేసేయండి. చూడండి, దీనికి వచ్చేసి ఫ్లవర్ డిజైన్ ఇచ్చేసారు, మెరూన్ కలర్లో ఉంది. టోటల్ శారీ వచ్చేసి బాందిని డిజైన్లో, ఇది వచ్చేసి గోల్డ్ కలర్లో ఉందండి, గోధుమ కలర్లో ఉంది. చాలా బాగుందండి ఇది కూడా. అండ్ ఇది చూడండి, యాష్ కలర్లో ఇచ్చేసారు శారీ. అండ్ క్రష్ ఫ్యాబ్రిక్ వచ్చేసి క్రష్ ఫ్యాబ్రిక్ అండి. క్లాత్ కూడా చాలా మెత్తగా ఉంటుంది. డిజైన్ చూడండి ఇలా ఉంటుంది. ప్రతి ఒక్క శారీకి ఒక్కొక్క డిజైన్ ఇచ్చేసారండి. ప్రతి ఒక్క శారీకి ఒక్కొక్క డిజైన్ అయితే ఇచ్చేసారు. ఇది గ్రీన్ కలర్లో ఉంది చూడండి. దీని కాస్ట్ వచ్చేసి only four fif four forty nine four ninety nine rupees మాత్రమే. Only four ninety nine rupees మాత్రమే అండి. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. ఇది చూడండి, ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. శారీ లుక్ వైజ్ అయితే మొత్తం చూపించేస్తాను. ఇది చూడండి, ఇది వచ్చేసి పల్లో పాట అండి. చూడండి, ప్యారెట్ గ్రీన్ కలర్కి dark bottle green colour sari blouse ఇచ్చేసారు. అది బాందిని డిజైన్లో చాలా బాగుందండి. అండ్ పల్లో కూడా చూడండి, ఫుల్ బార్డర్కి ఎలా వస్తుందో పల్లోకి కూడా అలానే హెవీగా ఇచ్చేసారు. చాలా బాగుందండి. చూడండి ఎంత యూనిక్గా ఉన్నాయో కలర్స్ మాత్రం. కాస్ట్ వచ్చేసి only four ninety nine rupees మాత్రమే. Only four ninety nine rupees మాత్రమే అండి. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. తక్కువ ప్రైస్లో అయినా క్లాత్ వైజ్ అయితే చాలా బాగుంటుందండి. ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి. ఈ నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. Seven five six nine eight seven zero eight double ఫైవ్కి అయితే వాట్సాప్ అయితే చేసేసేయండి. ఈరోజు నా సౌండ్ అయితే కొద్దిగా తక్కువ రా వాయిస్ ఎక్కువగా రావట్లేదండి, ఏమనుకోవద్దు. అండ్ నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you, thank you so much అండి.
అండ్ ఎవరు ఎవరైనా లైవ్లో కొత్తగా వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్స్ చేయండి. ఈ శారీస్ అయితే చూపించేసాను కదా, ఫోర్ శారీస్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. వీటిలో మాత్రము ఏది కావాలి అన్నా కానీ వెంటనే బుక్ చేసుకోండి. అండ్ లిమిటెడ్ స్టాక్ అయితే అవైలబుల్లో ఉంది. అండ్ ఇంతసేపు లైవ్ చూసిన వాళ్ళందరికీ thank you అండి. మీ పనులు ఇడిచిపెట్టుకొని నా కోసం ఇంతగా లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ thank you, thank you so much. నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా thank you so much అండి. అండ్ ఇంతటితో అయితే లైవ్ ఫినిష్ లైవ్ ఫినిష్ అయితే చేస్తున్నానండి. And me friends and family మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే, కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ చాలా thanks అండి మీకు మాత్రం, thank you so much. And ఇంతటితో అయితే లైవ్ అయితే ఫినిష్ చేస్తున్నానండి.